నరసింహ నరసింహ సినిమా వచ్చింది, మహావీర్, మా ఎలాంటి మౌత్ టాక్ లేకుండా రిలీజ్ అయింది. సో కంటెంట్ బాగుంటే చిన్న హీరో పెద్ద హీరో ఏం లేదు, ప్రతి ఒక్కటి హిట్ అవుతుంది, అది మనందరికీ తెలిసిందే. సో ప్రభాస్ అయితే ఈ సినిమా రాజాసాబ్ డిసెంబర్ ఫైనల్ డిసెంబర్ నెలలో రిలీజ్ అవుతుంది. మేబీ క్లైమాక్స్లో మనకి ట్విస్ట్ ఇవ్వచ్చు, ఏదన్నా మన థాట్కే వదిలేయచ్చు, బాహుబలి బాహుబలి టూ లాగా కంక్లూజన్, ఇప్పుడు కింగ్డమ్ లాగా కింగ్డమ్ టూ లెక్క. సో మేబీ పార్ట్ టూ ఉండొచ్చు. సినిమా బ్లాక్ బస్టర్ అయితే పక్కా పార్ట్ ఉంటుంది. కల్కి హిట్ అయింది, పార్ట్ టూ ఉంది. సలార్ హిట్ అయింది, పార్ట్ టూ ఉంది. బాహుబలి హిట్ అయింది, పార్ట్ టూ ఉంది. సలార్ హిట్ కాలే కాబట్టి పార్ట్ టూ లేదు. రాధేశ్యామ్ హిట్ కాలే కాబట్టి పార్ట్ టూ లేదు. ఆదిపురుష్ హిట్ కాలే కాబట్టి పార్ట్ టూ లేదు. సో ఫస్ట్ పార్ట్ హిట్ అయితే ఏదైనా సినిమా హిట్ అయితే సెకండ్ పార్ట్ తీస్తున్నారు. సో ఇంతవరకు అలా హిట్ అయింది ఒకే ఒక్క హీరో రాఘవ లారెన్స్, ఇంతవరకు ఫ్లాప్ లేదు. సో హర్రర్ జోనర్లో. సో ఇది నాకైతే ట్రైలర్ బాగా నచ్చింది, టీజర్ బాగా నచ్చింది. రీసెంట్ రాజాసాబ్ హాలీవుడ్ రేంజ్లో ఉంది. సో డెఫినెట్గా హిట్ కావాలి. సో మీరు కామెంట్లో చెప్పండి ఎంత కలెక్ట్ చేస్తుంది రాజాసాబ్, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు దాటుతుందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. సో ప్రభాస్ సినిమాలు బాగున్నాయి, మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు. వీరి సపోర్ట్. Thank you. Subscribe చేయండి.